హాయ్ అండి, మనం మామిడికాయ ఊరగాయ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మంచి ఆవకాయ పట్టడానికి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాయలు తీసుకొని బాగా వాటిని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో నీట్గా తడి లేకుండా పొడిగా క్లాత్తో తుడుచుకున్న తర్వాత ముక్కలు కొట్టించుకోవాలండి. ఇగోండి, ఈ విధంగా కొట్టించుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరబెడితే సన్నటి పొర లాంటిది వస్తుందండి. దీని లోపల ఆ పొర ఉంచకూడదు. అదిగోండి, నేను తీసాను కదా, ఆ విధంగా తీసేయాలి. అది బాగా ఆరితేనే వస్తుందండి. ఫ్యాన్ కిందే ఆరబెట్టాలి, ఎండలో కాదు. ఇదిగోండి, ఇప్పుడు ముక్కలు కొలుచుకోవాలి. దీంతో హాఫ్ లీటర్దండి ఇది టిన్ను. దాంతో పదిహేడు ము డబ్బాలు అయినాయండి ముక్కలు. ఆ డబ్బాతోని హాఫ్ లీటర్ దాంతో పదిహేడు అయినాయి. అయిన తర్వాత ఇదిగోండి ఉప్పు కిలోన్నర ఉప్పు అండి ఇది వేసుకుంటున్నాము. కిలోన్నర ఉప్పుకి బాగానే పట్టిందండి కిలోన్నర. దాంట్లో కారం కూడా తీసుకోవాలి. కారం వచ్చి కిలోన్నర, ఉప్పు వచ్చి కిలోన్నర పట్టింది. ఇదిగోండి, ఈ విధంగా కొలుచుకొని దాంట్లోకి వేసుకోవాలి. మొత్తం ఒక వెడల్పాటి దాంట్లోకి ఆవాలు మూడు వందల గ్రాములు తీసుకున్నామండి. దీన్ని బాగా లైట్గా ఫ్రై చేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకున్నాము. ఇదిగోండి ఆవపిండి. మెంతులు వంద గ్రాములు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని దీన్ని కూడా గట్టి పౌడర్ లాగా కొట్టుకున్నాం మెత్తగా. మొత్తం వీటన్నిటిని ఈ బేషన్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఇందులో వేసి పెట్టుకోవాలి. సాల్టు, మెంతిపిండి, ఆవపిండి మొత్తం కలుపుకొని వేసుకోవాలి. మూడు వందల గ్రాములు ఆవాలు అయితే పట్టాయి మాకు. ఆవపిండి మెత్తగా కొట్టుకోవాలి. మెంతులు పౌడర్ చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి పసుపు కూడా వేసుకున్నాము. పసుపు ఊరికే రెండు మూడు టీ స్పూన్లు వేసుకున్నాము. వెల్లుల్లి హాఫ్ కిలో తీసుకున్నామండి. దాంట్లో సగమేమో పేస్ట్ లాగా చేసుకున్నాము కచ్చాపచ్చాగా, సగమేమో గబ్బాలుగానే తీసుకొని ఈ పొడుల్లోనే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని చక్కగా పొళ్ళన్నీ కలిసేలాగా చక్కగా చేతితోటి నీట్గా కలుపుకోవాలి. పసుపు కూడా మొత్తం వేసేసుకున్నాము. కారం అండి కిలోన్నర కారం పోసాం దీంట్లో. త్రీ మ్యాంగోస్ కారం ఉంటుంది కదండి, అది వేసుకున్నాం మేము. లేదంటే చక్కగా ఆడించుకునైనా వేసుకోవచ్చు. మాకు ఆడించుకోవడానికి అందుబాటులో లేదు, అందుకని మేము కొనుక్కొచ్చుకున్నాము త్రీ మ్యాంగోస్ కారము. బాగా ఈ ముక్కలు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కిలోన్నర కారము, ఆవాలు, మెంతులు, ఆవాలు ఒక మూడు వందల గ్రాములు, మెంతులు ఒక వంద గ్రాములు, సాల్ట్ ఒక కిలోన్నర గళ్ళుప్పేనండి తీసుకొని బాగా ఎండలో పెట్టేసి మిక్సీ పట్టుకున్నాము. సాల్ట్ అంత బాగోదనేసి. హాఫ్ కిలో వెల్లుల్లి రెబ్బలు తీసుకొని సగం పౌడర్ చేసుకున్నాము. సగం పేస్ట్ లాగా చేసుకొని సగమేమో మామూలుగా ఇగోండి ఆ విధంగా వెల్లుల్లిలాగే ఉంచుకొని కలిపేసుకున్నాము. ఇవన్నీ ఒక బేషన్లోకి చక్కగా అన్ని పౌడర్లు కలిసేలాగా ఆ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక గిన్నె, లోతాటి గిన్నె తీసుకోనండి. ఇప్పుడు మూడు లీటర్లు ఆయిల్ పట్టింది. మేమైతే ఫస్ట్ కలిపిన రోజు రెండు లీటర్ల ఆయిల్ వేసామండి.
ఇదిగోండి ఈ విధంగా కిలోన్నర ఆయిల్ మాత్రం, లీటర్న్నర ఆయిల్ మాత్రం దీంట్లో గిన్నెలో వేసుకున్నాము. పసుపు మెంతులు వేసి దాంట్లో ఆయిల్ పోసుకున్నాము. డబ్బా ఇది మనం పెట్టుకోవాల్సిందండి, పచ్చడి దీంట్లోకే తీయాలని. హాఫ్ లీటరు ఆయిల్ దాంట్లో పోసుకొని కొంచెం మెంతులు పసుపు దీంట్లో కూడా వేసి ఉంచుకున్నామండి. అదిగోండి ఆ విధంగా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. డబ్బాలో ఆయిల్ పోసుకున్న తర్వాత కాయలండి చక్కగా ఉండి చక్కగా ముక్కలు కొట్టించుకోవాలండి. కొంచెం కూడా తడి అనేది ఎక్కడా ఉండకూడదు మామిడికాయ పచ్చడికి మాత్రం. ఎందుకంటే పచ్చట్లో తడి తగిలితే వెంటనే పాడైపోతుందండి. మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కూడా మనం తడి అనేది, తడి వస్తువులు అనేవి తగలనివ్వకూడదు. దానికి బాగా ఎండబెట్టుకోవాలి ప్రతి ఒక్కటి. అది వాడే గిన్నెలు కూడా మనం జాగ్రత్తగా, డబ్బాలు కానీ గిన్నెలు కానీ కూడా జాగ్రత్తగా ఎండలో పెట్టుకోవాలి. క్లీన్ చేసుకొని బాగా ఉప్పు నీటితో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని ఎండలో పెట్టుకొని ఈ పొడులన్నీ కూడా కారంతో సహా, కారం ఎక్కువగా ఎండలో పెట్టకూడదు. ఆ విధంగా అదిగోండి ముక్కలన్నీ తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో వేసుకొని కొంచెం కొంచెం ముక్కలుగా ఆయిల్లోంచి తీసి మళ్ళీ వాటిని ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు చూపించినట్టుగా ఆయిల్లో బాగా ముంచి ఆ పొడిలో కలపాలండి ముక్కల్ని. అదిగోండి ఆ విధంగా మొత్తం కలిపేసి అవి తీసి పెట్టుకొని దాంట్లో వేసుకోవాలండి డబ్బాలో. ఇదిగోండి ఈ విధంగా వేసేసాను నేను మొత్తం ఆ పొడిలో. అదిగోండి ఇప్పుడు కలుపుతున్నారు కదా ముక్కల్ని, అదిగో ఆయిల్లో వేసుకొని ఆ విధంగా పౌడర్లో కలుపుకొని అవి టిన్నులో వేసుకోవాలి మనము. అదిగోండి మళ్ళీ మధ్యలో కొంచెం పౌడర్ కూడా జల్లుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మధ్యలో మళ్ళీ కలుపుతాం కదా, మళ్ళీ మూడో రోజు కలుపుకునేది ఉంటుంది. అదిగోండి ఆ విధంగా ఆయిల్లో వేసుకొని ఆయిల్లో మునిగాక ఆయిల్లోది పొడంతా ఆయిల్ పీల్చుకొని ఆ పొడి కూడా ముక్కకి చక్కగా పట్టుకుంటుంది అనమాట. ఈ విధంగానే మొత్తం వేసేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. మొత్తం ఒకేసారి కలుపుకోకుండా ఈ విధంగా అయితే ముక్క ముక్కకి ప్రతి ముక్కకి చక్కగా పట్టుకుంటుంది. ఆయిల్లో తడిచి ఆ కారంలో మొత్తము కారం అంతా మళ్ళీ ఆ మసాలా అంతా దానికి పట్టుకుంటుంది అనమాట. ఆ కారము ఆ పిండ్లు మొత్తం కలిసి అదిగోండి ఆ విధంగా. మళ్ళీ మధ్యలో అదిగోండి పౌడర్ లాగా వేసాం కదా, కొంచెం పౌడర్ కూడా అదిగో ఆ విధంగా జల్లుకుంటూ ఉండాలి. మళ్ళీ ముక్కలు ఇదిగోండి మొత్తం కలిపేసిన తర్వాత లాస్ట్లో అనమాట ఇవి కొంచెమే ఉన్నప్పుడు ఇగో ఈ విధంగా కలిపేసుకొని మొత్తం కలిపి దాంట్లోకే వేసుకోవాలండి. బాగా నీట్గా ఇగోండి ఈ విధంగా మొత్తం కలుపుకునాలి. కలుపుకున్న తర్వాత ఆ డబ్బాలోకి మొత్తం కలిపి వేసేసుకున్నామండి. ఇదిగోండి మిగిలిన ఆయిల్ కూడా దాంట్లో పోసేసుకొని, మనం ముక్కలు దేవిన తర్వాత మిగులుతుంది ఆయిల్, ఆయిల్ కూడా దాంట్లో పోసేసుకొని మొత్తం అన్నీ కూడా దాంట్లో వేసేసుకొని మనము పెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసాము. <laughs> దాంట్లో కొంచెం అన్నం వేసుకొని చక్కగా తింటే భలే ఉంటుందండి. అది ఊడ్చుకొని తిన్న అన్నం చాలా బాగుంటుంది. ఉప్పు కారం చూడ్డానికి అనేసి కొద్దిగా వేసుకున్నామండి. ఈ విధంగా అదిగోండి కలుపుతుంది కదా మా అమ్మ, అలా కలుపుకొని చక్కగా ముద్దలు పెట్టుకొని తిన్నాము. మళ్ళీ ఇది మూడో రోజు తీసుకొని అండి ఉప్పులు కారాలు అన్నీ సరిపోయాయా లేదా అనేసి చూసుకొని మొత్తం అప్పుడు మళ్ళీ మనం మూడో రోజు ఈ ప్రాసెస్ అంతా ఉంటుందండి మనకి. అప్పుడు కారం తగ్గిద్ది, ఉప్పు తగ్గుద్ది, అన్నీ తగ్గుతాయి. మొత్తం కలపంగా మాకు నేను చెప్పిన కొలతల ప్రకారంగా వచ్చిందండి. అంతంత పట్టేదని పట్టినాయి అన్నమాట అన్నీ కూడా. ఆ విధంగా కలుపుకోవాలండి పచ్చడి చక్కగా కలుపుకొని ఈ విధంగా మళ్ళీ మూడో రోజు కూడా తీసాం మేము పచ్చడి. తీసి కలిపితే మాకు మళ్ళీ కారం కొంచెము, ఆయిల్ కొంచెం అన్నీ ఇదిగోండి ఈ విధంగా కలిపాక చక్కగా అంత పట్టిందనమాట. ఇది మొత్తం మళ్ళీ మూడో రోజు ఈ విధంగా తీసేసుకొని ఈ వెడల్పాటి బేషన్లో వేసుకొని మళ్ళీ మొత్తం కలిపి చూసుకోవాలండి. ఏది తగ్గితే అది మనం మళ్ళీ కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయ్యిందనమాట మూడో రోజు తీస్తే. ఈ విధంగా తీసినాక మళ్ళీ మొత్తం దీన్ని మిక్సింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది పై పైందేమో ఇలా ఉంది ఆయిల్ ఆయిల్గా, కింద మాత్రం కొంచెం గట్టిగా అలా ఉండిపోద్ది అనమాట. ఇంత ఆయిల్ అంతా కింద వరకు వెళ్ళదు ఎక్కువగా. అందుకనే మొత్తం మనం వేసేసుకొని అప్పుడు కలిపి పెట్టుకుంటాం అన్నమాట. మూడో రోజు అందుకే కలుపుకుంటాము, ఎందుకంటే అప్పుడు పచ్చిగా ఉంటాయి కదా ముక్కలు, సరిగ్గా కలవని అదంతా ఊరి ఆ ఆయిల్ ఆ పౌడర్లు మొత్తము ముక్కకు పట్టుకొని రుచి అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. ఏది తగ్గిందా ఏది ఎక్కువైందా. అదిగోండి లాస్ట్లో తీసేటప్పుడు గట్టిగా ఉంది చూసారా. అందుకనే మొత్తము మనం కలుపుకొని అది టేస్ట్ చేసి ఎలా ఉంది, కొంచెం ఏం తక్కువైంది అనేది చూస్తే మాకు సాల్ట్ కారము తగ్గిందండి. కొంచెం మెంతిపిండి కూడా కలుపుకున్నాం మేము, కొంచెం తగ్గినట్టు అనిపించింది. కానీ కొలతలు మాత్రం సేమ్ నేను చెప్పినన్ని కొలతలే పట్టాయి. అదిగోండి ఆ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలి ఏమేం సరిపోయిందా లేదా అని. ఆయిల్ కూడా మళ్ళీ ఒక లీటర్ ఆయిల్ ఉంచాం కదండి, ఆ లీటర్ ఆయిల్ మళ్ళీ దీనికి పట్టేసింది చక్కగా. అప్పుడు కానీ సరిపోయిందండి. మూడు లీటర్ల ఆయిల్ పట్టింది మొత్తం పచ్చడికి. రెండు బేషన్ల పచ్చడి అయింది. దానికి మొత్తము ఆయిల్ మూడు లీటర్లు, కిలోన్నర ఉప్పు, కిలోన్నర కారము, మూడు గ్రా మూడు వందల గ్రాములు ఆవపిండి, వంద గ్రాములు మెంతిపిండి, హాఫ్ కిలో వెల్లుల్లి పట్టాయండి. అదిగోండి ఇంకా ఆయిల్ తక్కువ అయింది కదా, ఆయిల్ మిగిలిన ఆయిల్ ఆ విధంగా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా పోసుకుని ఆయిల్ ఎప్పుడు ఫుల్గా ఉండాలండి, లేకపోతే ఆయిల్ తక్కువైనా ఉప్పు తక్కువైనా తడున్న పచ్చడి బూజు వచ్చేస్తుంది అనమాట.
చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఇది. అన్నీ ఎండగానే, అన్ని ఎండలోనే ఎండబెట్టుకోవాలండి. మెంతులు, ఆవాలు ప్రతి ఒక్కటి కూడా సాల్ట్తో సహా మొత్తము ఎండలోనే ఎండబెట్టుకోవాలి. ముక్కలు మాత్రం బాగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. కొట్టేయగానే కలిపేయకూడదు పచ్చి మీద, మళ్ళీ పాడైపోతుంది పచ్చడి. ముక్కలు ఆరాక ఆ లోపల ఉన్న లేయర్ అంతా తీయాలి. ఆ లేయర్ లేయర్ ఉంటే బాగోదన్నమాట పచ్చడి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కారము, ఉప్పు, మళ్ళీ ఆయిల్ మూడు, మెంతిపిండి కొంచెము కలిపామన్నమాట. అదిగోండి సాల్ట్ కూడా తక్కువైతే సాల్ట్ కూడా వేసామన్నమాట. వేసి సాల్ట్, ఆయిల్, కారము మళ్ళీ అన్నీ కలపాల్సి వచ్చిందండి. ఒకేసారి కలపలేము, ఎందుకంటే ఒకేసారి తక్కువైతే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ ఏం చేయలేము ఎక్కువైతే. అందుకని చూసుకుని కలుపుకోవాలండి పచ్చడి. అందుకే మూడో రోజు తీసుకొని అదిగోండి పట్టేసి.